Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పి లెటర్తో స్టార్ట్ అయ్యి Hindu baby girl modern names ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఎవరైతే బేబీ గర్ల్ కోసం పి లెటర్తో మోడర్న్ నేమ్స్ అయితే వెతుకుతున్నారో సో ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, పి లెటర్తో స్టార్ట్ అయ్యే నేమ్స్ ఏంటో చూద్దాము. ఇక దానికంటే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ పావని. పావనికి meaning purity of the river అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పద్మ. పద్మకి మీనింగ్ ఏంటంటే goddess Lakshmi and lotus blossom అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పద్మాక్షి. పద్మాక్షికి మీనింగ్ ఏంటంటే లోటస్ లైక్ ఐస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పద్మమాలిని. పద్మమాలినికి మీనింగ్ గాడెస్ లక్ష్మి. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ పద్మరూప అంటే లోటస్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ పద్మావతి. పద్మావతికి మీనింగ్ గాడెస్ లక్ష్మి. ఇక నెక్స్ట్ నేమ్ పంక్తి. పంక్తికి మీనింగ్ ఏంటంటే ఫేమస్ పర్సన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ పరమేశ్వరి. పరమేశ్వరికి meaning goddess Durga. Next name Parama. పరమాకి meaning ఏంటంటే the best అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పరిధి. పరిధికి మీనింగ్ ఏంటంటే రియల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పర్మిందర్. పర్మిందర్కి మీనింగ్ అట్రాక్టివ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ పర్నవి. పర్నవికి మీనింగ్ ఏ బర్డ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ పర్థివి. పర్థివికి మీనింగ్ ఏంటంటే సీత అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పారుల్. పారుల్కి మీనింగ్ ఏంటంటే ఫ్లవర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పర్వీన్. పర్వీన్కి మీనింగ్ ఏంటంటే స్టార్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పద్మంజారి. పద్మంజారికి మీనింగ్ ఏంటంటే ఏ రాగా అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పవన. పవనకి మీనింగ్ ఏంటంటే హోలీ అండ్ సాక్రెడ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ పయోజా. పయోజాకి మీనింగ్ ఏంటంటే లోటస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఫిరోజా. ఫిరోజాకి మీనింగ్ ఏంటంటే టర్క్వాయిజ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పియాలి. పియాలికి మీనింగ్ ఏంటంటే ట్రీ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పూర్ణిమ. పూర్ణిమకి మీనింగ్ ఏంటంటే ఫుల్ మూన్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.